Hello hi everyone, welcome back to our channel lovely mokshan. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇదైతే saturday vlog అనమాట. ఇంకా అప్పటి నుంచి వీడియో ఎడిటింగే చేయలేదు. ఇంకా తర్వాత కృష్ణాష్టమి వచ్చింది కదా, ఇంకా ఆ వీడియోస్ అయితే పెట్టేశాను. ఇది ఎడిట్ చేయడానికి టైం లేక ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. సో చూసేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, వీడియోకి లైక్ మాత్రం వెయ్యండి. వీడియో చూస్తున్నారు కానీ లైకే చేయట్లేదు, ఎందుకో ఏమో అస్సలు. సో ఈ శనివారం ఈరోజు అయితే మా ఫ్రెండ్ అయితే డెలివరీకి అయితే వచ్చిందనమాట. మా ఇంటికి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే వచ్చింది. ఇక ఆమెనైతే చూడ్డానికి వెళ్ళాలి. మార్నింగ్ కాల్ చేసింది. ఇంకా అన్నయ్య అయితే వచ్చాడనమాట. కాఫీ అయితే ఇచ్చి పంపించాను. నేను కాల్ చేసి కాఫీ తీసుకొని పోదురా అని చెప్పేశాను, ఇచ్చి పంపించేశాను. ఇంకా నేనైతే వెళ్ళి చూడాలి. మోక్ష స్కూల్ కూడా అక్కడనే కదా, ఇంకా వాడిని వదిలిపెట్టి అటు నుంచి అటే వెళ్ళొచ్చు అనేసి ఇంకా మార్నింగ్ వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇంకా ఇల్లంతా క్లీన్ ఊడ్చేసి తుడిచేసి ఇలా ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇక ముగ్గు పెట్టేటప్పుడు మా వాడి డిస్టర్బెన్స్ మీరు ఎప్పుడు చూసిందే కదా, బబ్లు డిస్టర్బెన్స్. చూడండి, ముగ్గు అలా వేసానో లేదో వచ్చి ఎలా కూర్చున్నాడో. అది కాకుండా నన్నైతే ఏం పని చేయనీయకుండా ఎత్తుకో అని అంటాడు. ఇది ఇంకా పెద్ద మైనస్ పాయింట్. అసలు చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే పనులే అస్సలు కానే కావన్నమాట. ఇంకా నా ముగ్గు ఎలా ఉంది చెప్పండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత స్నానం అయిపోయింది, పూజ కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఊతప్పం అయితే చేస్తున్నాను అనమాట. నిన్న ఫ్రైడే దోశ అయితే వేసాను కదా, ఇంకా సాటర్డే పొంగనాలు అయితే వేయాలి. ఇంకా యాక్చువల్గా ఏమో అవి తిని బోర్ కొడుతుంది అనేసి ఇంకా ఊతప్పం అయితే వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, శనగపప్పు ఇవన్నీ వేసి ఊతప్పం అయితే పోస్తారు. ఇంకా శనగపప్పు అయితే నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు. నేనైతే పచ్చి అట్లనే డైరెక్ట్గా వేసేస్తానమాట. సో ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇంకా పసుపు కొంచెం తక్కువైంది, అందుకే కలర్ రాలే. నాకైతే ఎల్లోయిష్గా ఉంటే బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ రోజు సాటర్డే మార్నింగ్ కూడా వెళ్ళిపోయారనమాట, మార్నింగ్ డ్యూటీకి 6కే. ఇంకా నేను పిల్లలమే కదా, ఇంకా అందుకనేసి ఇంకా ఆల్రెడీ స్కూల్కి బాబుకి అయితే టైం అవుతుంది. ఇంకా వాడిని లేపి స్నానం చేపించి ఇంకా రెడీ చేసి వాళ్ళకి తినిపించి స్కూల్కి తీసుకొని పోవాలి. మా వారు ఉంటే ఆయననే వదిలిపెట్టేసి వస్తారు. ఇంకా ఆయన వెళ్ళిపోయారు కదా, ఇంకా నేనే అయితే వెళ్ళాలి. సో ఇదండి నా డైలీ రొటీన్ vlog, morning vlog.
ఇంకా దోశలు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు తినడమే. ఇంకా వాళ్ళకి తినిపించేస్తూ, ఇంకా వాళ్ళైతే సరిగా తినలేదు, ఇంకా అందుకని నేను కూడా అప్పుడే తినేసేసాను. ఇంకా మా బాబు చూడండి ఎట్లా కూర్చున్నాడు. 3 కంప్లీట్ అయ్యి 4 ఇయర్స్ పడ్డాయి, థర్డ్ బర్త్డే అయిపోయింది అనమాట. ఇంకా అయినా కూడా వాడు తింటనే తింటలేడు, తినమని చెప్పినా కూడా తింటలేడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇక నేనే తినిపిస్తున్నా. అందుకే స్కూల్ కూడా దగ్గరలోనే వేసాం. ఇంకా వాడికి తినడం రాదు కదా, ఇంకా వేరే కొంచెం దూరంలో ఉండే స్కూల్లో వేసి ఎందుకు ఇబ్బంది పడడం వాళ్ళు తినలేక అనేసి ఇంకా దగ్గరలో ఉండే స్కూల్లో అయితే జాయిన్ చేసేసామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా వాడిని స్కూల్లో వదిలిపెట్టడానికి రెడీ అవుతున్నాము. వాడు హాయ్ అని చెప్తున్నాడు, మరి దెబ్బ అని కూడా చెప్తున్నాడు. ఇంకా బుక్స్ అయితే ఇచ్చినారనమాట, 6 బుక్కులే ఉన్నాయి. ఆ బుక్స్ కూడా వాడికి బరువైనాయంట. ఇంకా అనేసి నేను వాడి బుక్స్ కూడా బ్యాగ్ అయితే వేసేసుకొని స్కూల్లో అయితే వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా అలానే మా ఫ్రెండ్ని కూడా కలిసి వచ్చానమాట. ఇంకా డెలివరీ అయితే కాలేదు, పెయిన్స్ అయితే వస్తున్నాయి కానీ అస్సలైనా చాలా కష్టం కదండి అట్లా పెయిన్స్ వస్తే పాపం. అట్లీస్ట్ ఇంకా లాస్ట్కి అయితే నార్మల్ డెలివరీ అయింది. బాబు అయితే 3.5 kg ఉన్నాడు బాబు పుట్టినాడు. ఇంకా వాళ్ళ ఫొటోస్ వీడియోస్ అయితే నేనేం తీయలేదు, ఎందుకులే మనమే ఇప్పుడే ఫస్టే యూట్యూబ్ చేస్తున్నాం కదా, మరి వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ పెట్టడం అనేసి పెట్టలేదు. అడగను కూడా అడగలేదు. అడిగినా ఏం చెప్తారు, ఇంకా వద్దనే చెప్తారు ఎవరైనా కూడా, అందుకు అడగడం ఎందుకులే అనేసి ఇంకా అడగలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసి ఇంకా అన్నం అయితే పెట్టేసి గోంగూర చట్నీ అయితే చేస్తున్నాను. గోంగూర చట్నీ ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, అది ఎండుమిర్చి అయితే వేసి పెట్టాను అనమాట. ఈరోజు అయితే పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఒకటే స్టైల్ అయితే తినొద్దు కదా, ఇంకా స్టైల్స్ అయితే మార్చాలి కదా. ఇంకా ముందు ఆయిల్ అయితే పోసేసి ఉల్లిగడ్డలు, మీకు తెలుసు కదా నేను ఉల్లిగడ్డలు ఎప్పుడు ఎక్కువ ఇష్టపడతాను, అవి కూడా లావుగా ఉండాలి, మీడియం సైజులో వేసుకుంటాను. ఒక 12 నుంచి 15 పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. అలానే వేస్తే సరిగా వేగవన్నమాట, ఇంకా ఇట్లా కట్ చేసి వేసుకుంటే బాగా వేగుతాయి. అవి వేగిన తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేయాలి. ఈ గోంగూర అయితే మా అమ్మ పంపించి 1 వీక్ అవుతుంది, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసే ఉన్నాను. అప్పటికల్లా ఆల్రెడీ కొంచెం పాడైంది, ఆ పాడైనదంతా తీసేసాను అనమాట. అది తీసేసి ఇంకా మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా అది కూడా వేసేసాను. ఇక అప్పటికల్లా పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే ఇంకా బాగా వేగినాయి. నెక్స్ట్ అయితే గోంగూర కూడా వేసి బాగా మగ్గించుకున్నాను అనమాట.
ఇంకా మా చిన్న బాబు కూడా పడుకున్నాడు, అందుకే నేను ఇంకా ప్రశాంతంగా వీడియో తీసుకుంటున్నాను. వాడు మేల్కుంటే ఇంకా అస్సలు వీడియో చేయనివ్వడు, మాటి మాటికి అడ్డం వస్తూనే ఉంటాడు, దాన్ని ట్రైపాడ్ స్టాండ్ని లాగేస్తుంటాడు, చాలా ఇబ్బంది అసలు. సో నేనైతే ఇంక ఇలా చట్నీ అయితే చేసేసాను అనమాట. ఇంట్లో ఎలాగో ఖాళీగానే ఉన్నాం కదా, సో అందరూ వీడియోస్ పెడుతున్నారు కదా, డైలీ వ్లాగ్స్ కూడా పెడుతున్నారు కదా, మనం కూడా పెడదాం అనే ఉద్దేశంతో అయితే పెట్టేశాను. వేణీళ్ళకు చన్నీళ్ళు తోడు అన్నట్టు మా హస్బెండ్ ఒక్కరే చేస్తున్నారు కదా, మనం కూడా యూట్యూబ్లో సక్సెస్ అయితే మనకు కూడా ఎంతో కొంత రెవెన్యూ వస్తుంది కదా. నా గోంగూర కూడా ఉడికిపోయింది. ఇంకా దీన్ని అయితే రోట్లో వేసి దంచడమే ఇప్పుడు. ఇంకా ఎవరైనా అంటే ఇంత కడాయిలో తీసుకోకుండా రౌండ్గా ఉంటుంది కదా, లోతుగా ఉండేది, దాంట్లో అయితే వేయించుకోవాలన్నమాట. ఇంకా దాంట్లోనే డైరెక్ట్గా ఉప్పేసి అది మెదుపుకోవచ్చు. ఇంకా నేనైతే రోలు ఉంది కదా అవైలబుల్లో, సో నేనైతే అన్ని రోటి పచ్చళ్ళు ఎక్కువ చేస్తానన్నమాట. ఇంకా రోలు ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి, లేనప్పుడు అంటే ఇంకా మిక్సీకి వేసుకోవాలి. కాబట్టి నేనైతే రోటిలోనే చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ముందుగా ఉప్పేసి దంచేసి ఇంకా పచ్చిమిరకాయలు కూడా వేసేసాను. అవి వేసి దంచింది, అవి మెదిగిన తర్వాత ఇంకా గోంగూర కూడా వేసాను. ఇంకొకటి ఏంటి అంటే గోంగూర పచ్చళ్ళు టమాటా వేయలేదు, ఎందుకంటే గోంగూర మా పొలంలోనే వేసింది అనమాట అమ్మ వాళ్ళ పొలంలో అది తీసుకొచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట, పుల్లగా ఉంది. ఇంకా టమాటాలు ఎందుకులే వేయడం అని చెప్పేసి టమాటాలు అయితే వేయలేదు. అయినా కూడా ఇది తిన్నాం కదా, చాలా టేస్టీగానే ఉందన్నమాట గోంగూర చట్నీ. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అని అననులేండి నేను, ఎందుకంటే ఏంది మోటివేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాటిని అయితే షేర్ చేయొచ్చు, ఇలా వ్లాగ్స్ ఏం షేర్ చేస్తారు. సో మనలో కూడా ఉండాలి కదా కొంచెం అనేది. సో అందుకని నేనైతే షేర్ చేయండి అని చెప్పాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలు ఇంతే. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో హ్యాపీనెస్ ఉంటుంది, ఇంకా మోర్ అండ్ మోర్ వీడియోస్ చేయడానికి మోటివేట్గా ఉంటుంది. ఇంకా అంతలో మన గోంగూర చట్నీ కూడా రెడీ అయింది. ఇంకా మా బాబుని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాలి. వాడిని తీసుకొచ్చినాక మళ్ళీ వాడికి తినిపించేటప్పుడు వీడియో అయితే పెట్టానన్నమాట.
వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి బాబాయ్. అప్పుడు చేసేటప్పుడైనా ఇవ్వచ్చు, కానీ ఇలా ఇప్పుడు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి. దీనికి ఇంకా పోపు అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి ఉల్లిగడ్డలు ఎంత బాగున్నాయో. అవి అన్నంలో తింటుంటే చాలా టేస్టీగా ఉండే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇంకా వేడి వేడి అన్నంలో గోంగూర చెట్నీ. ఇదైతే కొంచెం మంటగా ఉంది, లైట్గా నెయ్యి అయితే వేసాను అనమాట. ఇంకా మా బాబుకైతే తినిపించేసాను. వాడైతే అప్పుడు ఏడుస్తున్నాడు, అందుకే ఏం చెప్పలేకపోయినాడు. ఇదండి ఇవాళ vlog. ఓకే అండి, bye bye, see you in the next vlog.